Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం అయితే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వము హైడ్రా కూల్చివేతలు నిర్వహిస్తోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే మరి హైడ్రా కమిషనర్ దృష్టికి కూడా వెళ్ళింది. ప్రస్తుతము సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడనైతే చాలా వరకు నాలాల పైన నాలాల పైన అక్రమంగా నిర్మించిన కట్టడాలన్నింటినీ కూడా హైడ్రా డిపార్ట్మెంట్ గమనించి మరి హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారి దృష్టికి తీసుకెళ్లడంతో మరి ఆయన ఈ చర్యలన్నీ కూడా నిన్న వచ్చి ఆయన అన్ని కూడా ఎంక్వైరీ చేసుకొని పరిశీలించి చూసిన తర్వాతే నిర్ణయం తీసుకొని ఈ రోజు ఉదయం నుంచి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. చూడండి, మరి ఇక్కడనైతే మొత్తం కూడా ఇదంతా ముగ్గు పోసిందంతా కూడా ఇక్కడ మనకు తెల్లగా ముగ్గు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముగ్గు పోసిందంతా కూడా ఇదంతా మరి నాలా పైన నిర్మించుకున్న కట్టడమే కాబట్టి మొత్తం కూడా అవతల వైపు అవతల వైపు చూసుకున్నట్లయితే ఆ ముగ్గు పోసిన కాడ నుంచి అవతల వైపు అంతా కూడా కూల్చివేసుకుంటూ ఉన్నారు. కూల్చి కూల్చివేతలు మొదలు పెట్టారు. ఈ కూల్చివేతలలో భాగంగానే ఏంటంటే డెబ్బై అడుగుల విస్తీర్ణంతో కూడా మరి ఇక్కడ ఈ కట్టడాలను నిర్మించారు వీళ్ళంతా కూడా. అదే కాకుండా ఇక్కడ యాభై అడుగుల విస్తీర్ణంతో కట్టుకోవాల్సిన ఇండ్లని కాస్త వీళ్ళంతా కూడా డెబ్బై అడుగులకు పైగా విస్తరించడంతో ఇంకొకటి ఈ నాలాల పైన అక్రమంగా నిర్మించుకోవడం బట్టి కూడా ఇవన్నీ తొలగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఈ వర్షాలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయి. ఆ నాలాలు పొంగి పగిలిపోయి వాళ్ళు కట్టిన కట్టడాలకు కూడా పగిలిపోయి నాలాల నుంచి నీళ్ళన్నీ కూడా బయటికి వస్తూ మరి మొత్తం ఇండ్లలోకి చేరుకుంటున్నాయని ఇక్కడున్న కాలనీ వాసులందరూ కూడా ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడంతో కూడా హైడ్రా కమిషనర్ గారు అయితే యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. మనం చూస్తూనే ఉన్నాము. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇవన్నీ కూల్చివేతలు స్టార్ట్ చేశారు, ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ప్యాట్నీ సెంటర్ మెయిన్ రోడ్ నుంచి మొదలుకుంటే ఈ లోపల వరకు కూడా మొత్తం ముగ్గు పోసి ఇదే ఏరియాలో అక్కడ స్కూల్ ఉంది మనకు కనబడుతుంది. ఆ స్కూల్ విభాగం కూడా మరి కొంత మేరకైతే కూల్చివేస్తున్నారు. ఎందుకంటే అది కూడా నాలా పైనే కట్టి ఉండడం వల్ల అని చెప్పుకోవచ్చు. మరి నాలా పైన నిర్మించుకుంటే ఆ పైపులు కూడా వెయిట్కి మొత్తం అంతా కూడా మరి పగిలిపోయి ఆ వాటర్ అన్ని బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ నుంచి ముగ్గు పోసారు.
ఈ ముగ్గు పోసిన కాడ నుంచి కూడా మనం చూస్తున్నాము ఇక్కడ ఇదంతా కూల్చివేయబోతున్నారు ఇప్పుడు ఇదంతా కూడా. ఎందుకంటే నెక్స్ట్ ఆ బిల్డింగ్ కూడా, ఆ బిల్డింగ్ ఏకంగా మొత్తానికి మొత్తమే పో పోయే పరిస్థితులు మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అది కూడా కూల్చివేయబోతున్నారు హైడ్రా వాళ్ళంతా. కానీ ఇక్కడ మరి వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి హైడ్రా కమిషనర్ గారు వీళ్ళకి ఏం ధైర్యం ఇచ్చారు అనేది కూడా తెలియట్లేదు. కానీ ఇక్కడైతే మొత్తానికి మొత్తం, ఎందుకంటే ఇక్కడ ఉన్న కాలనీ వాసులు ఇచ్చిన కంప్లైంట్ మేరకే ఈ కూల్చివేతలు మొదలు పెట్టారు. చూసాం కదా, ఇక్కడ రేకుల షెడ్డులతోటి నిర్మించుకున్న గోడలతో సహా మొత్తం కూడా ఇక్కడ కూల్చివేశారు. ఇంకా కూల్చి వేస్తూనే ఉన్నారు మొత్తం అయితే కూడా. ఎందుకంటే ఆ ఇండ్లు దాటి కూడా అక్కడ దాకా వేశారు అనే డౌట్లు కూడా ఉన్నాయి. కాబట్టి మొత్తం కూడా ఈ ఏరియా ఏరియా అంతా కూడా నాలా మీదే ఉంది. మరి నాలాలు పగిలినప్పుడు వచ్చే వర్షాకాలాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ ఉంది. కాకపోతే మరి ఇక్కడ చాలా మంది ఈ ఇండ్లలో నివసించే వాళ్ళు ఉన్నారు. ఆ నివాసులు ఏం చెప్తారు అనేది కూడా మనం వినాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు మరి గవర్నమెంట్కి ఏం విజ్ఞప్తి చేసుకోబోతున్నారు అనేది కూడా మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా మనం అయితే చేద్దాము. ఎందుకంటే దాదాపు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు ఇండ్ల వరకు కూడా ఇక్కడ కూల్చివేతల్లో ఆ భాగంగా ఉన్నాయి అనుకోవచ్చు. మరి అన్ని అన్నిటిని కూడా కూల్చివేసే ప్రయత్నం చేస్తుంది హైడ్రా డిపార్ట్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇంతకు ముందు కూడా మనం చూసాము, వర్షాకాలం వచ్చిందంటే నాలాలు పొంగినప్పుడు అవి పొంగి పొర్లడంతో కూడా కొంతమంది ఆ వాటర్లో చనిపో పడి చనిపోవడం కూడా మనం చూసాము గతంలో. అందుకే అలాంటి ఇబ్బందులు రాకూడదు అని చర్యలు చేపట్టారు. కానీ ఇక్కడ మరి వాసులు ఏమంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడైతే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి కూల్చివేతలన్నీ కూడా మనం చూసుకుంటున్నాము. మరి ఆ స్కూల్ యాజమాన్యం కూడా అక్కడ ఉండి మొత్తం ఆ రూమ్ రూమే పోతుంది అని చెప్పేసి కూడా మరి అంటున్నారు. అదే కాకుండా ఇక్కడ నివసిస్తున్న నివాసులు మరి ఇండ్లు కూల్చివేతలు జరుగుతున్నాయి కాబట్టి మరి వీళ్ళు ఏం చెప్తారో అది కూడా మనం చే చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడనైతే నిన్ననే ఖాళీ చేయించడం కూడా జరిగింది. ఇక్కడ ఉంటున్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించి కూల్చివేతల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు ఇక్కడ హైడ్రా కమిషనర్ గారు రంగనాథన్ గారు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి చేరుకొని కుప్లింగ్లతోటి కూల్చివేస్తూ ఉన్నారు. చూస్తున్నాం మనము, ప్యాట్నీ సెంటర్లో జరుగుతుంది ఇదంతా. ఈ ఏరియా తర్వాత కూడా ఇంకా నెక్స్ట్ మరి నాలాల మీదుగా ఎక్కడెక్కడైతే కట్టడాలు జరిగాయో అవన్నిటిపైన కూడా చర్య తీసుకునే ప్రయత్నంలో ఉంది హైడ్రా అని కూడా చెప్పుకోవచ్చు.
సార్, ఇక్కడ మీరు ఏ ఏరియాలో ఉంటారు సార్? ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు
మేము పాయిగా హౌసింగ్ కాలనీ దీని వెనక వస్తాం, నాలుగు అటువైపు దాంట్లో ఉంటాము, పాయిగా కాలనీలో ఉంటాము. అంచేత మాకు ఈ వాటర్ రివర్స్ వాటర్, నా పేరు రామయ్య, పాయిగా హౌసింగ్ కాలనీలో ఉంటాను.
మీ పేరు?
ఈ వాటర్ తోటి ఇళ్ళలో వాటర్ స్టాగ్ని ఇక్కడ స్టాగ్నేట్ అయ్యి రివర్స్ వచ్చేసి మాకు మొత్తం ఇంట్లో మునిగిపోడి వంత అవుతున్నాయి. అందుచేత లాస్ట్ మనకి ప్రజా దర్బార్లో మేము వచ్చి విన్నవించుకున్నాము. అక్కడి నుంచి వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఇప్పుడు చేస్తున్నారు. ఇంత చేసుకు చేసినందుకు మాకు చాలా సంతోషం. ఇంత ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు అనుకోని కూడా మేము అనుకోలేదు. తీసుకున్నందుకు ధన్యవాదాలు టు
ఎన్ని రోజులకు స్పందించారు సార్?
ఇది with in three four days అనండి, three four days within three four days స్పందించారు.
Three four days.
మంచి యాక్షన్ చేసి తీసుకొని చేస్తున్నారు.
అంటే ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ సమస్య పైన పోరాటం చేస్తున్నారు?
ఇది ఇది ఇప్పుడు ఇది దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పోరాటం చేస్తున్నాం. ఇక ఇతను చెప్తాడు, ఇతను చెప్పండి. ఈయన మెయిన్.
చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్యతో ఎదురు?
మేడం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేడం. నా పేరు చంద్రశేఖర్, నేను కాలనీ చేస్తున్నాను, మన విమాన కాలనీ.
చంద్రశేఖర్.
అయితే కంటోన్మెంట్కి లెటర్ ఇచ్చి ఇచ్చి తంగ అయిపోయినాం, చెప్పి చెప్పి తంగ అయిపోయినాం.
ఓకే,
ఆఖరికి హైదరాబాద్ వచ్చి చెప్పినాం. హైదరాబాద్ నుంచి మన ఈటల రాజేందర్ గారు, ఎంపీ గారు, బానుక మల్లికార్జున అన్నీ తీసుకోపోయినా మేడం.
అంటే గత ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి ఉంటారు కదా సార్.
ఈటీ కేటీఆర్ కూడా వచ్చిండు వీడికి.
ఇక్కడికి వచ్చి
అప్పుడు కేటీఆర్ కూడా వచ్చిండు, అందరూ వచ్చిండు, అందరు తెలుసు దీని గురించి చర్చ. ఎవ్రీ ఇయర్ మేము మన వాటర్ మేము మన సఫర్ అవుతాం.
ఓకే,
ఇంత వరకు వస్తే వాటర్ వస్తాయి మాకు, ఫ్రిడ్జ్లు టీవీలు అన్నీ పోతాయి. చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవాలి. ఇక
అంటే ఎన్ని ఫీట్ల నాలా ఎన్ని ఫీట్ల వరకు వచ్చిందండి?
డెబ్బై ఫీట్లు madam, seventy feets, seventy feet.
ఇప్పుడు ఎన్ని ఫీట్లు ఉందండి?
ఇప్పుడు మేడం పదిహేను ఫీట్లు ఉంది. మళ్ళీ ఇక్కడ కాలనీ చాలా పెద్దగా అయిపోయింది, ఏరియా చాలా మన పెద్దగా అయిపోయింది, మన పాపులేషన్ చాలా అయిపోయింది, జనాలు లేరు. దాని గురించి ఇక్కడ మొత్తం వాటర్ అని అది స్టక్ అవుతుంది, మొత్తం స్టక్ అయ్యి మాకు వస్తుంది మేడం.
స్టక్ అయిపోయింది. అంటే ఇళ్ళకి వస్తుందా సార్?
ఎవ్రీ ఇయర్ మేము సఫర్ అవుతున్నాం
అంటే ఇళ్ళకు ఏ లెవెల్ వరకు వస్తుండొచ్చు వాటర్?
మేడం. ఫైవ్ ఫీట్ వస్తుంది, Five feet వస్తుంది.
Five feet.
ఇంకా పక్కన పోతే ఇంకా చాలా ఉన్నాయి లైన్ కాలనీస్ మొత్తం
అంటే అంత ఫీట్ వరకు వాటర్ వస్తున్నాయి అంటే ఇంట్లో అన్ని డ్యామేజ్ అవుతున్నట్టు
మొత్తం మనం పప్పులు, బియ్యము, టీవీలు, ఫ్రిడ్జ్లు, బండ్లు అన్నీ పోతాయి.
పోతాయి.
ఎవరు మా ప్రభుత్వం వచ్చి ఏం చూసిపోతారు కానీ సాయం చేయరు, ఏం చేయరు. చేసే వాళ్ళకి చేస్తారు
ఇప్పుడు మరి అలాంటి అలాంటి టైంలో ఎట్లా మీరు బయట వాళ్ళని పెట్టి వాటర్ తీయించడం అవన్నీ చేస్తారు?
అంతే మేడం. మా డబ్బులు పెట్టి మేము చేసుకోవాలా, కంప్లీట్ ఇచ్చేసినాక వస్తారు మేడం, ఆడికాడికి చేసిపోతారు.
జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారా?
ఇక మా లోపల ఇంట్లో ఇంట్లో బురద, మట్టిలు, పాములు, తేలు అన్నీ వెళ్తాయి, అన్నీ సాఫ్ చేసుకోవాలా.
అన్ని
ఇది మా అదే
ఇప్పుడు ఇప్పుడు గత ఈ ప్రభుత్వంలో ఇచ్చిన మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, అంటే ఎన్ని రోజులకు స్పందించారు?
just one week ten days madam is catchable everything. Sir చాలా మంచోడు, మన రంగనాథ్ సార్. మేము కాలనీలో పోయినాము, చేసినాము, ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుండు, వచ్చిండు, సర్వే చేసిండు, అంతా చేసిండు మేడం. Thanks for
ఇప్పుడు మొత్తం కూడా ఎన్ని కాలనీస్ వరకు ఇప్పుడు ఈ సమస్యను క్లియర్ చేస్తారు?
ఈ మొత్తం మేడం మ్యాక్సిమం మా ఏరియాలో అయితే మాకు సిక్స్ సెవెన్ కాలనీస్ ఉన్నాయి మేడం. ఇది నాలాబంటి నాలాబంటి ఉన్నాయి మన ఫస్ట్, ఇంకా బస్తీ కూడా ఉంది అట్లా. ఇంకా ఇక్కడ పోతే మన పికెట్ కూడా ఉంది, పికెట్ నాలా, ఇక్కడ బలమర ఇక్కడ అన్నీ ఉన్నాయి. లేదండి అన్నీ మనం మోరీ ఎక్కడెక్కడ పోతుంది అక్కడక్కడ ఉంది మేడం.
అక్కడ
బస్ అంతే, ఏం చెప్పరాదు బస్.
ఇప్పుడు ఎందుకంటే హౌసెస్ కూడా ఉన్నాయి కదా సార్ అదే లిస్ట్ అదే లిస్ట్లో.
అది కూడా ఉంది.
మరి ఆ ఇంట్లో నివాసం ఉంటున్న వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని అప్రోచ్ చేయరా?
లేదు మేడం, అక్కడ లేదు. ఇదే ఈ ఈ బాటిల్ లెక్కింది మాకు అంతా ఓకే ఉంది. కానీ ఇది ఈ ఆ బాట టూ దిక్కుల్లో వస్తుంది, మంచిగా అక్కడ ఇక్కడ నుంచే ఉంది ఈ ఏరియా, ఈ ఏరియాలో ఉంది మొత్తం.
అక్కడ నుంచి ఈ ఏరియాలో
క్లీన్ చేస్తే చాలు, వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ఆగది.
వెళ్ళిపో ఇక అక్కడ ఏం ప్రాబ్లం
అక్కడ అక్కడ ఏం అక్కడ ఏం లేదు, అక్కడ ఏం లేదు, అక్కడ ఏం లేదు మేడం.
ఏం చెప్తున్నారు గవర్నమెంట్?
గవర్నమెంట్ మనం thanks full చెప్పాలి కదా మ్యామ్, thanks full చెప్పాలి మాకు. ట్వంటీ ఫైవ్ నుంచి మేము చూస్తే చేస్తాము, ఇయర్ అయింది పైన మాకు, ఇయర్ అయింది మనం.
ఇవ్వాలని
Thank you madam, thanks for ముఖ్యమంత్రి గారు, మన ప్లస్ మన ఈయన రంగనాథ్ గారు, thanks ma'am.
రంగనాథ్ గారు.
ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి?
యాక్చువల్గా ఈ ఏదైతే ప్యాట్నీ నాలా ఉందో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి వర్షాకాలం వస్తే ఇక్కడ ఉన్న ఒక ఎనిమిది పది కాలనీలు, మరి ఒక పదిహేను ఇరవై బస్తీలు చాలా ముంపుకు గురయ్యేది. అంటే ఫస్ట్ ఫ్లోర్ దాకా నీళ్ళు వచ్చేటివి అనమాట. సో మేము ఎంతోమంది అధికారులకు చెప్పినాము, ఎవరు పట్టించుకోలేదు. కానీ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే బీజేపీ నామినేటెడ్ మెంబర్ని కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెట్టారో, మేము బస్తీ బాట అని చెప్పి మీటియర్ కాలనీ మెంబర్ అని చెప్పి పదే పదే ఇక్కడ వచ్చి ఇంతకుముందు ఉన్న సీఈఓ అజిత్ రెడ్డి గారిని కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఈఓ మన మధుకర్ నాయక్ గారిని కానివ్వండి, వాళ్ళకు విన్నపం ఇచ్చి, మరీ ముఖ్యంగా ఏంటంటే మొన్న సండే రోజు మా ప్రియతమ నాయకుడు ఎంపీ గారు ఈటల రాజేందర్ గారిది వన్ ఇయర్ కంప్లీషన్ది మేము పెద్ద సెరమనీ ఇక్కడ సన్మాన సభ పెట్టినాం. పెట్టినప్పుడు ఈ కాలనీ వాసులు వీళ్ళందరూ విమాన్ నగర్ కానివ్వండి, పైగా కాలనీ కావండి కానివ్వండి, వీళ్ళందరూ వచ్చేసి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చారు వారికి, ఎంపీ గారికి. సో అది చూసి ఎంపీ గారు ఏమన్నారంటే, ఎప్పుడైతే ఈ టూ ఇయర్స్ బ్యాక్ ఈ నాలా రీఅలైన్మెంట్ అయిందో అప్పుడే అయిపోయింది అనుకున్నా, మీ పని కాలేదా అంటే కాలేదు సార్ అంటే, ఆన్ the spot sir ఏం చేశారంటే మన హైడ్రా కమిషనరు పెద్దలు రంగనాథ్ గారికి ఫోన్ చేసి, రంగనాథ్ గారు కొంచెం ఇది సీరియస్ కన్సర్న్ ఉంది, ఇప్పుడు మాన్సూన్ సీజన్ స్టార్ట్ అవుతుంది, దయచేసి మీరు దీని మీద స్పందించాలంటే I'm very much thankful to our Ranganath గారు. Within twenty four hours yesterday he has been to our colony. నిన్న వచ్చారు, మా కంటోన్మెంట్ సీఈఓ గారిని ఇంకా ఇతర ఇతర ఆఫీసర్లు అందరిని తీసుకొని ఈ ఏరియా మొత్తం పర్యటించి ఫిజికల్గా ఇన్స్పెక్ట్ చేసి within twenty four hours వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. కాబట్టి కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రజలందరి తరఫున రంగనాథ్ గారికి, మా ఎంపీ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
రైట్ అన్న, ఇక్కడ నిజంగా మీ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు ఈవెన్ మనం ఎల్బీ నగర్లో కానీ అలాంటి ఏరియాల్లో ఈటల రాజేందర్ గారు వెళ్ళి కూల్చొద్దు అని చెప్పారు.
అవును, అవును.
బట్ ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిన తర్వాత మీరే బీజేపీ నుంచి కానీ ఇతర పార్టీ నుంచి కానీ సపోర్ట్ చేస్తున్నారు.
అవును. అవును.
ఎట్లా చూడొచ్చు అంటే నిజంగానే హైడ్రా అనేది మంచిదంటారా కాదంటారా అసలు?
ఇప్పుడు దీంట్లో మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే, హైడ్రా భయం పెట్టి పేదల ఇల్లు కూల్చుతున్నారు. రేవంత్ సర్కార్, కాంగ్రెస్ సర్కార్ హైడ్రా పేరు చెప్పి పేదల ఇల్లు కూల్చుతున్నారు. కానీ ఇక్కడ మేము డిమాండ్ చేసింది ఏంటంటే, పేదల ఇల్లు ముప్పుకు గురి అవుతున్నాయి. ఇక్కడ కేవలం ఒక ఒక ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఈ నాలాని కబ్జా చేసినందుకు చుట్టుపక్కల కాలనీ వన్ కానివ్వండి, చుట్టుపక్కల బస్తీలు కానీ ముంపుకు గురవుతున్నాయి. కాబట్టి మేము దీన్ని హర్షిస్తున్నాము, మేము స్వాగతిస్తున్నాము.
కానీ ఒక విషయం సార్ ఏంటంటే, మరి ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు కదా, మరి ఇన్ని రోజులు కూడా చర్యలు చేపట్టలేదు, ఇప్పుడు యాక్షన్ తీసుకున్నారు ఏంటి?
మరి అదే కదండి, బీజేపీ నాయకులు అంటే దమ్మున్న నాయకులు, మాట ఇచ్చిండ్రు అంటే మాట మీద నిల్చునే నాయకులు. మరి అదేవిధంగా ఆఫీసర్ ఆ పని చేసేదాకా వారి వెనకాల ఉండి ఎంబడబడి జయించిన మా నాయకుడు, మా ఎంపీ ఈటల రాజేందర్ గారు, వారు పట్టుబట్టిండ్రంటే ఆ పని కావాల్సిందే. మేమందరం వారి వెనకాల ఉంటాము. ప్రజల సంక్షేమాన, ప్రజల పక్షాన నిరంతరం పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ.
అంటే ఇప్పుడు ఈ ఇక్కడ కూల్చివేతలు మొదలుపెట్టిన ఈ ప్లేస్లలో కొన్ని హౌసెస్ కూడా ఉన్నాయి, మరి ఆ ఇండ్లలో కొంతమంది నివసిస్తున్నారు, మరి వాళ్ళకి ఎలాంటి న్యాయం జరుగుతుంది?
మేడం, వాళ్ళకి గత ముప్పై సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ బోర్డు నుంచి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అయినా వాళ్ళు నిమ్మకు నీరు కట్టినట్టు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డు పర్మిషన్ ఇచ్చేటప్పుడు మీరు చెక్ చేసుకోండి, మా అఫీషియల్స్ ఇక్కడే ఉన్నారు, బోర్డు సిబ్బంది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు బఫర్ జోన్కి నాలాకి ఏదైతే థర్టీ ఫీట్స్ డిస్టెన్స్లో కట్టుకోవాలని పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు పర్మిషన్ ఓసీ సర్టిఫికేట్ తీసుకునేదాకా కరెక్ట్గా మెయింటైన్ చేసిండు. దాని తర్వాత ఎవరు పట్టించుకునే నాదుడు లేడు, దాన్ని కబ్జా చేశారు. ఆ కబ్జాకి ఇన్ని కాలనీస్, ఇన్ని బస్తీస్ ముంపులకు గురి అవుతున్నాయి. కాబట్టి ఇవాళ చాలా మంచి పని జరుగుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచే అంతా కూడా కోరుకుంటారు కాబట్టి ఇప్పుడు వర్షాకాలం కూడా వస్తుంది, అంటే ఈ ఏరియాలోనే చేపడుతున్నారా ఇప్పుడు హైడ్రా అనేది, లేకపోతే ప్రతి ఏరియా పరిస్థితి ఏంటి?
మేడం, ఇప్పుడు కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి నన్ను అడిగితే నేను చెప్పగలుగుతా అండి. మొన్ననే స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక డీల్ అయింది ల్యాండ్ ఎక్స్చేంజ్లో. వాళ్ళు మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తుందో ఆ డబ్బులు కేవలం కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎన్నైతే నాలాలు ఉన్నాయో, because మీరు అబ్జర్వ్ చేస్తే కంటోన్మెంట్ సెంటర్ ఆఫ్ the సిటీలో ఉంది, చుట్టుపక్కల ఉన్న అల్వాల్ మున్సిపాలిటీ కానివ్వండి, మేడ్చల్ కానివ్వండి, కుత్బుల్లాపూర్ కానివ్వండి, వాళ్ళందరు నాలాలు మా కంటోన్మెంట్ నాలా మా నియోజకవర్గం నుంచే బయటికి వెళ్ళాల్సి ఉంది. కాబట్టి మా దగ్గర కంటోన్మెంట్ నియోజకవర్గంలో అన్ని డబ్బులు లేవు. కాబట్టి ఈ అమౌంట్ మూడు వందల మూడు కోట్లతోని first priority all nalas will be aligned అని చెప్పి మేము ప్రయారిటీ తీసుకున్నాము. దానికి స్టేట్ గవర్నమెంట్ స్పందించింది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికి ఓకే అన్నారండి.
చూసాం కదా మరి ఇప్పటివరకు అయితే, ఎందుకంటే ఈ ప్యాట్నీ సెంటర్కి సంబంధించి కూడా దాదాపు ఏడు ఎనిమిది కాలనీస్ ఇక్కడ ఉన్నాయి. మరి ఈ కాలనీలన్నిట్లలో కూడా ఈ నాలా ప్రాబ్లం అనేది డ్రైనేజ్ అంతా కూడా పొంగి పొర్లుతూ ఇండ్లలోకి వస్తుండడం బట్టి దాదాపు పది ఫీట్ల హైట్లో వాటరు ఇండ్లలోకి వస్తుండడం బట్టి కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము పోరాడుతూ ఉన్నాం ఇక్కడ. ఆ పోరాటమే ఈరోజు నెరవేరింది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒక విధంగా మరి బీజేపీ నాయకులు కూడా ఇక్కడ కంటోన్మెంట్ ఏరియాకి సంబంధించిన చైర్మన్ చైర్మన్ మాత్రము ఇక్కడ ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది, పరిశీలించడం జరిగింది. ఇమీడియట్ గా రంగనాథ్ గారికి మెసేజ్ చేయడం జరిగింది కాబట్టే ఇక్కడ యాక్షన్ తీసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ కాలనీ వాసులందరూ కూడా మా ప్రాబ్లం పైన మేము పలుసార్లు పోరాటం చేశాము, అలాగే ప్రజా దర్బార్కి వెళ్ళాము, మేము ప్రజావాణిలో కూడా కంప్లైంట్ పెట్టాము కాబట్టే ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరు కూడా హైడ్రా సిబ్బంది అంతా వచ్చి చర్యలు చేపట్టడం జరిగింది. నాలుగు రోజుల్లోనే వాళ్ళు స్పందించడం జరిగింది కాబట్టి హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ రంగనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే డెబ్బై ఏడు ఫీట్ల నాలా ఇప్పుడు పదిహేను ఫీట్లకే కుదించుకుపోయింది. అంటే ఎంతవరకు వీళ్ళు ఆక్రమించారు అనేది కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇన్ని రోజుల తర్వాత కానీ ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, మా సమస్య తీరుతున్నందుకు మేము సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే మా ఇండ్లలో ధాన్యము అన్నీ కూడా నానిపోయి అంతా టీవీలు గీవీలు ఏసీలు అన్నీ పాడైపోయేటివి, షార్ట్ సర్క్యూట్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి పెద్ద ప్రాబ్లంని ఏ ప్రభుత్వము పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రము హైడ్రా పట్టించుకుంది. హైడ్రా కమిషనర్ గారు అయితే యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడైతే మేమైతే కాలనీ వాసులము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము రంగనాథ్ గారికి అని చెప్పేసి కాలనీ వాసులందరూ కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి ప్రభుత్వాలు ఏమయ్యాయి, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఎందుకు ఇలా వదిలేశారు? అంటే నాలాని డెబ్బై ఏడు ఫీట్ల నాలాని మొత్తం కూడా ఆక్రమించుకొని పదిహేను ఫీట్లకు కుదిస్తూ ఉంటే ఏం చేశారు ప్రభుత్వాలు అని చెప్పేసి మరి ప్రభుత్వాలను నిందించే హక్కు కూడా ప్రజలకు ఉంది, అంటే నిలదీసే హక్కు కూడా ప్రజలకు ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళ పోరాట హక్కుల కోసం పోరాడి వాళ్ళు ఈరోజు విజయాన్ని సాధించారనుకోవచ్చు. హైడ్రా వచ్చింది మంచు కోసమే అని చెప్తున్నారు. ఒకప్పుడు హైడ్రా పేదవాళ్ళ ఇండ్లు కూల్చింది, కానీ ఇలాంటి అక్రమ కట్టడాలని, ఇలాంటి ప్రజలకు అవసరమయ్యే రోడ్లను నిర్మించడానికి హైడ్రా చర్యలు చేపడితే మేమందరం సహకరిస్తాము అని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా అయితే మరి ఇక్కడ ప్యాట్నీ సెంటర్లో జరిగినట్టే మళ్ళీ ఇంకా మిగతా ఏరియాలలో కూడా, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ప్రతి ఏరియాలో కూడా హైడ్రా చర్యలు తీసుకోబోతుందనే అన్ తీసుకోబోతుంది అంటూనే మరి రంగనాథ్ గారు తెలియజేయడం కూడా జరిగింది. ఇక్కడ ప్రజలు కూడా అదే చెప్తున్నారు, ప్రతి ఏరియాలో కూడా ఇలాంటి చర్యలు చేపడితేనే బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా చేపట్టి తీరుతారు హైడ్రా కమిషనర్ గారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ అనిల్తో Nirmala, hit TV.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.